మిత్రులారా, గురుకుల పోస్టింగ్ ఎప్పుడు అని గురుకుల ఆఫీస్కు వెళ్ళినటువంటి మన యొక్క గురుకుల అభ్యర్థులు, అదేవిధంగా ఈరోజు వందే మాతర ఫౌండేషన్లో జరిగినటువంటి సమావేశంలో సీఎం గారు టీచర్ పోస్టులపైన ఒక కీలక ప్రకటన చేయడం అనేటువంటిది, అదే రకంగా టెట్ నార్మలైజేషన్ గురించి, దాంతోపాటుగా DSC పరీక్షల షెడ్యూల్ అనేటువంటిది మనకు ఎప్పటి వరకు రావచ్చు అనేటువంటిది విద్యాశాఖ అధికారులు మన యొక్క అభ్యర్థులు కలవడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇప్పుడు ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలను కూడా ఈ DSC నోటిఫికేషన్లోనే కలిపితే న్యాయం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది వారు తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి వినతి పత్రాలు అయితే విద్యాశాఖ అధికారులు మనోళ్ళు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే మెయిన్గా వీటి గురించి తెలుసుకున్నట్లయితే మెయిన్గా గురుకులకు సంబంధించినటువంటి పోస్టింగ్ ఎప్పుడు అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే గతంలో మనకు ఒక 7 డిస్టిక్లకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది కోడ్ ఉన్న సందర్భంగా ఆగిపోవడం అనేటువంటి జరిగింది. వారందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఇచ్చిన తర్వాతనే మీకు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది గురుకులకు సంబంధించినటువంటి అధికారులు తెలపడం జరిగింది. అయితే వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు పట్టొచ్చు సార్ అని మన వాళ్ళు అడిగినప్పుడు అది మా చేతిలో లేదండి, తప్పకుండా అంటే అందరికీ కలిపి ఒకేసారి ఇస్తాము, ఫస్ట్ అయితే వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాల్సినటువంటి సందర్భం అయితే ఇంకా ఉంది మాకు అనేటువంటిది వాళ్ళు చెప్పారు. అయితే టైం అనేటువంటిది మేము చెప్పలేము, ఎందుకంటే గవర్నమెంట్ ఏది చెప్తే మేము చేస్తామనేటువంటిది వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. అదే రకంగా దీంతో పాటుగా మేము ఇక్కడ ఓన్లీ ఉద్యోగస్తులు మాత్రమే, గవర్నమెంట్ ఏమి చెప్తే మేము అది చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం గురుకులకు సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఇచ్చిన తర్వాత మనకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఇంకోటి గురుకులకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ కూడా అక్కడ ఉన్నటువంటి సొసైటీలు ఇంకా దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేయలేదు. అంటే దాదాపుగా దీన్ని బట్టి అర్థమవుతూ ఉన్నది ఏంటంటే మనకు జూలైలో ఈ యొక్క పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే జూన్లో అన్ని ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్కి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా జరుగుతాయి అనేటువంటిది కొద్దిగా మనమైతే ప్రాథమికంగా ఇట్లా ఈ రకంగా అయితే తెలవడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా వందే మాతరం ఫౌండేషన్లో జరిగినటువంటి ఈరోజు 10th class 10వ తరగతి 10/10 GPA సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులతోటి మన ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అనేటువంటి జరిగింది. తప్పకుండా ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా మేము భర్తీ చేస్తామనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. సో టెట్లో నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా అనేటువంటిది ఇంకా మనకు తెలిసి రాలేదు. రేపు 12వ తారీఖు దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం అనేటువంటి జరుగుతుందని ముందే అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ విషయం అనేటువంటిది వారు మేము అధికారుల దృష్టికి తీసుకుపోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన షెడ్యూల్ విడుదల చేస్తామని చెప్పడం అనేటువంటిది. అంటే ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఒక రకమైనటువంటి షెడ్యూల్ అనేటువంటిది ఇస్తే తప్పకుండా దానికి సంబంధించినటువంటి మనకు అంటే ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది అవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి చాలామంది ప్రైవేట్లో జాబ్ చేసుకుంటా ఆ ఉద్యోగాలు మానేసి చదువుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ప్రిపేర్ కావాలా లేకుంటే పోస్ట్పోన్ చేస్తారా అనేటువంటిది క్లారిటీ లేదనేటువంటి విషయాన్ని అభ్యర్థులు చాలామంది అయితే బాధపడుతూ ఉన్నారు. దీంతో పాటుగా గురుకులకు సంబంధించినటువంటి అప్డేట్స్ కానీ అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.